ఇక్కడ మనం ఒక స్టిక్కర్ చూసాము. ఈ స్టిక్కర్ మీద చూడండి, my car is safe, my car is safe Hyderabad traffic police. ఇక్కడ హెచ్వైడి అంటే Hyderabad nine five seven six దీని నెంబర్. ఉదాహరణకి ఒక నెంబర్ మాత్రమే చెప్పాను, ఇలా అన్ని నెంబర్లు చాలా చాలా ఉంటాయి. ఇదేంటంటే vehicle registration T S twenty four T A two one zero three అనేది ఈ కార్ నెంబర్ కూడా ఇక్కడ వేయటం జరిగింది. దీని యొక్క వ్యాలిడ్ రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ముప్పై వరకు దీని విలువ ఉంది. దీని ఒక దీని ఒక డేట్ ఉంది, వ్యాలిడ్ డేటు. ఇది ఎందుకంటే ఇది ఇక్కడ చూడండి, ఈ కారుకి ఎందుకుందంటే ఇది క్యాబు, ఇది క్యాబు అంటే ఎల్లో ప్లేట్ ఏదైతే ఉందో అది క్యాబు. ఎల్లో ప్లేటు ఉన్నప్పుడు క్యాబు మనం బుక్ చేసుకొని మన క్యాబ్లో ప్రయాణం చేస్తుంటాం. ముఖ్యంగా లేడీస్ కానీ పిల్లలు కానీ చే ప్రయాణం చేస్తుంటారు కాబట్టి వారికి రక్షణ ఉండాలి అంటే మనకు అసలు ప్రభుత్వం ఏ విధమైన సహకారం అందిస్తుందనేది ముఖ్యం. అందుకు పోలీస్ శాఖ ప్రత్యేక ఏర్పాటు చేసిన విషయం చాలామందికి తెలియదు. ఈ క్యాబులకు సంబంధించినటువంటి వివరాలు ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్ పోలీస్ శాఖ దగ్గర ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ నెంబర్ పక్కన స్కాన్ స్కానర్ కూడా ఉంది, అంటే కారు వివరాలు అన్నీ ఉంటాయి. మరి అవి ఎందుకు ఉంటాయంటే మనం అందుకే ఎవరైనా ప్రయాణం చేసేటప్పుడు మీరు జర్నీ చేసేటప్పుడు ఇది ఇది మనం వెళ్తే పోలీస్కి ఇంటిమేట్ చేయాలని చెప్పి మీకు దాంట్లో వాళ్ళు ఆల్రెడీ ప్రకటించారు. స్కానర్ కానీ అన్ని విడుదల చేశారు. ముఖ్యంగా లేడీస్ అని అమ్మాయిలు వెళ్ళేటప్పుడు చేస్తే ఆ కారు ఎలా వెళ్తుంది, ఎక్కడ దాకా వెళ్తుంది, ఎటువైపు పోతుంది, ఆగుతుందా లేదా అన్నీ అక్కడ కనపడతాయి. అందుకు సంబంధించి ఇది ప్రత్యేక ఏర్పాటు చేసి ఇది ఒక రకంగా మంచిది పోలీస్ శాఖ ఏర్పాటు చేసి. ఇక్కడ ఈ కారుకు సంబంధించినటువంటి డ్రైవర్, నీ పేరేం పేరు?
లక్ష్మణ్.
లక్ష్మణ్. ఈ కారు నువ్వే నడుపుతావా?
నేనే నడిపిస్తాను.
నువ్వే నడుపుతావు. ఇది ఇది చెప్పు, దీని గురించి చెప్పు. ఈ పోలీస్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ స్టిక్కర్ గురించి నువ్వు కొంచెం చెప్పు, నీకు తెలిసింది, నువ్వు గమనించింది, నీకు పోలీస్ వారు ఏం చెప్పారు, నువ్వెందుకు ఇది ఏర్పాటు చేసుకున్నావో చెప్పాలి. అంటే చెప్పడం రావట్లేదు కదా. ఓకే, ఈ విధంగా అన్ని కార్లకు ఉంటాయా?
ఆ, అన్ని కార్లకు ఉంటాయి ట్యాక్స్ ప్లేట్లకు.
అన్ని కార్లకు ఉంటాయి. నేను అడుగుతుంటే చెప్పు.
అన్ని కార్లకు ట్యాక్స్ ప్లేట్
అన్ని కార్లకు స్టిక్కర్ వేస్తారు. అంటే ఈ ఈ స్టిక్కర్ లేనిది ఈ కారు నడపటం ఉండదా?
ఉండదు, ఫైన్ వేస్తున్నా.
ఫైన్ వేస్తారు. ఆహా, వాళ్ళు చెక్ ఎంత వేస్తారు ఫైన్ సుమారు?
Penalty thousand thousand rupees penalty.
ఈ స్టిక్కర్ కానీ లేకపోతే వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తారు, ఎందుకంటే రక్షణ కోసం.
Safety, రక్షణ సేఫ్టీ.
ఓకే, మరి డేటు చూస్తారు, డేట్ అయిపోయిన తర్వాత వెంటనే స్టిక్కర్ వేయించుకోవాలి.
వెంటనే టూ డేస్ ముందే.
ఇది ఆరు నెలలకా సంవత్సరానికా?
ఇది వన్ ఇయర్.
వన్ ఇయర్కు వెయ్యి రూపాయలు.
వెయ్యి.
ఓకే, అది ఉంటే మాత్రం నీకు
దానికి కాస్ట్ త్రీ సెవెంటీ ఏం వేస్తారు.
త్రీ సె మూడు వందల డెబ్బై రూపాయలు దాని విలువ.
ఇలా చలాన్ వేస్తారు, అది లేకపోతే
నువ్వు వెయ్యి రూపాయలు అన్నావు. ఓకే, కరెక్ట్ కరెక్ట్. చలానా అనేది వెయ్యి రూపాయలు వేస్తారు, అది లేకపోతే దాని విలువ మూడు వందల డెబ్బై రూపాయలు కట్టాలి.
వేస్తారు, అది లేక
సంవత్సరానికా ఆరు నెలలకా?
సంవత్సరానికి
సంవత్సరానికి ప్రతి కారు కట్టాల్సిందే. అలా కడితేనే జర్నీ చేయనిస్తారు.
కట్టాల్సిందే ప్రతి కారు. జర్నీ చేయనిస్తారు.
అంటే ఈ ఇలా ఉండటం వల్ల మీ కారు ఎటు తిరుగుతుంది, ఎక్కడ ఆగుతుంది అన్నీ తెలుస్తాయా?
అన్నీ అన్నీ తెలుస్తుంది. మొత్తం హైదరాబాద్లో ఎన్ని ట్యాక్స్ ప్లేట్లు ఉన్నాయి అనేది పోలీస్ వాళ్ళకి అంతా తెలుస్తుంది.
ఇక్కడ నుంచి మీరు ఏ నల్గొండ, ఖమ్మం, సూర్యాపేట వెళ్ళారనుకో, అప్పుడు కూడా తెలుస్తుంది ఇక్కడ వరకు?
అప్పుడు కూడా తెలుస్తుంది ఆ స్కానర్ ద్వారా.
ఓహోహోహోహో. కాబట్టి మీకు పోలీసు వారి యొక్క అబ్జర్వేషన్ ఉందని భయం కూడా ఉంటుంది.
ఉంటుంది.
మరి కొంతమంది ఇది ఉన్నప్పటికీ కూడా తప్పులు చేస్తుంటారు కదా, మరి వారి సంగతి ఏంటి? ఎందుకని అట్లా చేస్తారు ఇది ఉన్నా కూడా?
అంటే కొత్త డ్రైవర్లు ఉంటారు, కొంత అనుభవం లేని వాళ్ళు, అవగాహన లేకుండా నడిపిస్తుంటారు వాళ్ళకు.
వాళ్ళకి అవగాహన లేకనా? ఓకే, అవగాహన లేకుండా వాళ్ళు తప్పులు చేస్తుంటారు. బట్ తప్పు జరిగే ఆస్కారం మాత్రం ఇక్కడ ఉండదు.
నడిపిస్తుంటారు, తప్పులు చేస్తుంటారు. ఉండదు.
సరే, ఇక్కడ ఏంటంటే మనకు ప్రయాణికులు, సరే మహిళా ప్రయాణికులు ఇప్పుడు ఇక్కడైతే సిద్ధంగా లేకపోయినప్పటికీ కూడా నాకు ఈ కారు కనిపించింది, స్టిక్కర్ కనిపించింది కాబట్టి యాజ్ డ్రైవర్గా నీ వివరాలు నీతో తీసుకున్నాం, మాట్లాడించడం జరిగింది. ఇక్కడ కొంతమంది కస్టమర్లు కూడా ఉంటారు, జర్నీ చేసేవాళ్ళు, ట్రావెలర్స్. సుధీర్ గారు ఉన్నారు మనకు. సుధీర్ గారు లాక్స్విల్ కంపెనీ యజమాని, అధినేత. అంటే డబ్బింగు, ఎడిటింగు, మిక్సింగు, రికార్డింగు, సినిమాకు టీవీలకు సంబంధించిన అన్నీ చేస్తారు. సక్సెస్ఫుల్ ఆయన యజమాని, లాక్స్విల్ స్టూడియో, అది స్టూడియో. వారు కూడా ఈ ఈ జర్నీ చేస్తుంటారు కాబట్టి వారు కూడా దీని గురించి చెప్తారు.
యా, ఇది ఇనిషియేటివ్ చాలా గుడ్ అండి. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైతే ఇనిషియేట్ చేస్తున్నారో, ఆ, ఇప్పుడే నేను రమేష్ గారు ఈ స్టిక్కర్ గురించి కొంచెం డిస్కషన్ చేయడం జరిగింది. ఇలా ఉంటే అందరికీ కూడా ఫుల్ ప్రొటెక్షన్ ఉంటుంది, ఎస్పెషల్లీ ఉమెన్ కూడా. ఎందుకంటే ఇప్పుడు అంతా నైట్ షిఫ్ట్స్, డే షిఫ్ట్స్, అందరూ ఉమెన్స్ ట్రావెల్ చేయాలి. ఇప్పుడు అందరూ క్యాబ్స్ మీద బాగా డిపెండెంట్ అయ్యారు. So that is really very good. So ఇలా ఉంటే వాళ్ళకి ట్రాకింగ్ కానీ, ఈ ఉమెన్ ఒక ప్రొటెక్షన్ కానీ, సేఫ్టీ కానీ చాలా బాగుంటుంది. ఇట్లాంటి ఇనిషియేటివ్స్ ఇంకా టెక్నాలజీ డ్రివెన్ ఇనిషియేటివ్స్ చాలా తీసుకుంటే ఇంకా చాలా బెటర్గా ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా క్యాబ్స్ వచ్చాయి ఇప్పుడు, చాలా అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఒక క్లిక్ తోటి క్యాబ్ ఇంటి వరకు వచ్చి పికప్ చేసుకొని వెళ్తుంది. ఎనీ నైట్, ఎనీ డే శంషాబాద్ వెళ్తారు, దూరం దూరం ప్రాంతాలు కూడా వెళ్తుంటారు. కాబట్టి ఇది మనకి చాలా యూస్ఫుల్ థింగ్ అనమాట. అంటే ఇలా ఒకటి రిజిస్టర్డ్ ఒక ఉంటే దానికి ట్రాకింగ్ కానీ అందరికీ కానీ ఈజీ, ఇంకా చాలా బాగుంటుంది. దీనివల్ల ఏ- ఎట్లాంటి మనకి ఆ, అంటే సెక్యూరిటీ రీజన్స్ ఆలోచిస్తే ఈ క్యాబ్ వేరే వాళ్ళు తీసుకెళ్ళడమో, లేదా వేరే ట్రాకింగ్ కానీ వేరే దగ్గరికి వెళ్ళడమో, ఏదైనా ఏం జరిగింది ఏంటి అనేది ఎవ్రీథింగ్ సింపుల్గా ట్రాక్ చేసుకోవచ్చు. So really hats off to the government and traffic department also for initiating such things అండి. దీనికి ఇది ఆటోకి కానీ అన్నిటికీ కానీ ఏనా ఎనీథింగ్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అన్నిటికీ ఉంటే ఇంకా బాగుంటుంది. I don't know much about, నాకు అంత ఇన్ఫర్మేషన్ తెలీదు. బట్ ఈ అన్ని వెహికల్స్కి, ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్ అన్నిటికీ ఉంటే మాత్రం బాగుంటుంది. ఈవెన్ బస్సెస్కి కూడా ఉంటే బాగుంటుంది. Thank you, thank you,
Sudheer గారికి ధన్యవాదాలు, మంచి సలహా ఇచ్చారు. మీరు కూడా మీ స్టూడియో ద్వారా కూడా ఎంతో కొంత అవేర్నెస్ తీసుకురావాలని మనవి చేస్తూ, లక్ష్మణ్ నీకు అభినందనలు.
thank you అండి.
మీ డ్రైవర్లందరూ కూడా ఇది పాటిస్తూ జాగ్రత్తగా నడపాలని, మహిళల్ని బాగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Thank you.
Start.